చాలా విచారకరమైన సంగతి. ఈరోజు తోటి సహోదరుడు సేవకుడు ప్రవీణ్ పగడాల గారు చనిపోయారని విన్న వెంటనే నేను ముందు చాలా దిగ్భ్రాంతి చెందాను, ముందు నమ్మలేదు. రాజమండ్రి నుంచి దైవ సేవకులు థామస్ ఆచారి గారు ఫోన్ చేశారు ఉదయం. ఇట్లా జరిగింది పాస్టర్ గారు, అయ్యగారు మీకు తెలుసా అన్నప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. థామస్ ఆచారి గారు రాజమండ్రి వారు జైల్లో సేవ చేస్తారు వారు. నేను చాలా ఆశ్చర్యపోయి చాలా బాధ కలిగింది. మంచి దైవజనుడు, సహోదరుడు, వాక్యాన్ని కరాఖండితంగా క్లియర్గా చెప్పగలవాడు. తెలుగు రాష్ట్రాల్లో ఇట్లాంటి దైవ సేవకులు చాలా మంది ఉన్నారు, వాక్యాన్ని కరెక్ట్ గా చెప్పేటువంటి వాళ్ళు. వాళ్ళల్లో సహోదరుడు ప్రవీణ్ పగడాల గారు కూడా ఒకడు. అయితే ఉదయకాల సమయంలో ఆయన యాక్సిడెంట్ లో చనిపోయారని విన్నప్పుడు నేను చాలా బాధపడ్డాను. అరే, ఒక చక్కటి సేవకుడిని కోల్పోయామే అని. ఇప్పుడు ఈరోజు నేను పల్నాడు జిల్లాలో ఉన్నాను, పల్నాడు జిల్లా మీటింగ్ లో ఉన్నాను. ఇంకాసేపట్లో మీటింగ్కి వెళ్ళబోతూ ఇప్పుడు వారి గురించి చెప్దాము. సహోదరుడు ఇట్లా యాక్సిడెంట్ లో చనిపోయాడు, మంచి వాక్యం చెప్పేవాడు. 2-3 విషయాలు వారి గురించి జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటిగా వారి యొక్క డెడ్ బాడీ నేను చూశాను. వెంట వెంటనే థామస్ ఆచార్య గారు ఫోన్ చేసిన వెంటనే నేను నిజమా అని చెప్పేసి నాకు తెలియక వాట్సాప్ లోకి వెళితే చాలా ఫోటోలు వచ్చినాయి. ఆ ఫోటోల్లో ఆయన ఫేస్ అంటే యాక్సిడెంట్ తో చనిపోయినట్టుగా అట్లా లేదు, కానీ ఎవరో కొట్టి చంపినటువంటి రీతిగా తన ఫేస్ ఉండటం ఒక పెద్ద అనుమానం. గతంలో కొంచెం థ్రెడ్ ఉంది, ఇస్లాం గురించి, ఇంకా చాలా హైందవ దేవుళ్ళు అనేటువంటి చెప్పుకునే వాళ్ళ గురించి ఆయన చాలా క్లియర్ కట్ గా వాస్తవ నగ్న సత్యాలు బయట తీసుకొచ్చి చెప్పారు. అట్లా జరిగిందేమో అని ఇప్పుడు కూడా ఇంకా క్లారిటీ రాలేదు. ఆయన కొన్ని రోజులు పోతే దానికి క్లారిటీ వస్తుంది, అది కూడా మనం చూద్దాం. కానీ ఒక చక్కటి దైవజనుడు పౌలు గారు తిమోతికి చెప్పాడు చూసారా, సత్యవాక్యమును సరిగా విభజించి బోధించుము అని చెప్పిన వాక్యాన్ని తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది ఇలా చేసే సేవకులు ఉన్నారు. వాళ్ళలో ప్రవీణ్ పగడాల గారు కూడా చక్కగా విడమర్చి డెప్త్ గా ఆ ప్రశ్నలకు ఆన్సర్లు చెప్పడమే కానీ, అంటే సబ్జెక్టు ఉన్నటువంటి దైవజనుడిన దేనికి కాంప్రమైజ్ అవ్వకుండా సత్యవాక్యాన్ని సరిగా క్లియర్గా చెప్పగలిగేటువంటి సేవకుల్లో ప్రవీణ్ పగడాల గారు కూడా ఒకడని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. రెండో విషయం నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, 24/7, 24 గంటలు 7 days 24/7 సేవకుడిన. ఆదివారం ఏదో ఒక ఆరాధన నడిపించేసుకుని బాయ్ బాయ్ చెప్పేసి వారం అంతా పడుకుని, నేను ఎవరి గురించి విమర్శించట్లేదు, కానీ ఒకవేళ మీరు ఎవరన్నా హట్ అయితే నన్ను క్షమించండి. వీరి గురించి నేర్చుకునండి. 24/7 సేవకులు చాలా మంది ఉన్నారు. మేమందరం అలాగే వర్క్ చేస్తాం 24/7. రాత్రిపూట 5-6 గంటలు పడుకుంటామేమో, తెల్లారి పొద్దున్న లెగిస్తే మాత్రం ఇక ఏదో స్క్రిప్ట్ రాయటం, మెసేజ్ చేయటం, లేకపోతే మీటింగ్స్కి వెళ్ళటం, సువార్త చెప్పటం, అన్ని జిల్లాలకు తిరగటం, ఇట్లా 24/7 సేవకులు చాలా మంది ఉన్నారు. మేమందరం అలాగే పనిచేస్తాం, ఒక్క గంట కూడా ఖాళీగా ఉండం. అట్లాంటి సేవకుల్లో ప్రవీణ్ పగడాల సహోదరుడు కూడా ఒకడని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇంకో విషయం ఏంటి తెలుసా? ఆయన ఇప్పుడు ఇస్లాం గురించి చెప్పినప్పుడు కానీ, ఇప్పుడు హైందవ వస్తువుల గురించి చాలా విషయాలు వివరించినప్పుడు కానీ, లేకపోతే మన క్రైస్తవ మీటింగ్స్కి వచ్చినప్పుడు కూడా కానీ నేను కొన్ని వీడియోలు చూశాను. వారి ఎప్పుడు నవ్వుతూ మాట్లాడతాడు. ఆయన ముఖంలో ఎప్పుడు చిరునవ్వుతూనే ఉండటం కూడా అదొక దేవుడిచ్చిన టాలెంట్ అండి. ఆ టాలెంట్ ఉన్నటువంటి దైవజనుని కోల్పోవటం. నేను ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే 24/7 అని చెప్పాను నేను. అట్లా పనిచేస్తాడు ఈయన కూడా. ఇట్లా కొంతమంది ఉన్నాం మేము తెలుగు రాష్ట్రాల్లో 24/7. అట్లా చక్కటి సేవకుడు, ఉన్నపాటున మంచి ఆరోగ్యం కలిగిన వాడు, అంటే పెద్ద వయసు కలిగినటువంటి వాడు కూడా ఏం కాదు ఈయన. టక్కమంట వెళ్ళిపోయేసరికి అయ్యో మంచి వాక్యం చెప్పేవాడే, ఆ లోటు వచ్చింది ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఇట్లా చక్కగా విడమరి చెప్పేటువంటి ఆయన ఒక ఆయన కోల్పోయామే అని బాధతో ఇప్పుడు నేను మీటింగ్కి వెళ్ళబోతూ కూడా ఆపి ఈ వీడియో చేసి ఇప్పుడు మీటింగ్కి వెళ్తాను. అందు గురించి నేను ఆయన గురించి చెప్పటం నా బాధ్యతని నేను మీకు తెలియచేస్తున్నాను. మూడో విషయం ఏంటంటే, ఇప్పుడు ఎట్లా ఇది ఏంటి ప్రాబ్లం? ఆయన ఏమన్నా రాంగ్ డ్రైవింగ్ చేశాడా, లేకపోతే యాంటీ గ్రూప్స్ వాళ్ళు ఎవరన్నా చంపారా, లేకపోతే ఏంటి అసలు దేవుని చిత్తం ఏమన్నానా చెప్పలేం. దానికి మనము దేవుని క్వశ్చన్ వేయలేం. ఇది దేవుని యొక్క సార్వభౌమాధికారానికి సంబంధించిన విషయం. కరోనాలో కొన్ని వందల వేల మంది సేవకులు, బాగా బలవంతులు, అసలు అనారోగ్యాలు లేని వాళ్ళు కూడా దేవుడు తీసుకెళ్లిపోయాడు. సో ఇట్లాంటి సేవకుడు వెళ్ళిపోయినప్పుడు, ఇట్లాంటి సేవకులు చాలా మంది వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ వాళ్ళకి టైం అయిపోయింది, దేవుడు వాడుకున్నాడు. నా బిడ్డ, నా కోసం నువ్వు ఒక ఛాలెంజింగ్ గా జీవించావు, ఛాలెంజింగ్ గా మాట్లాడావు, అద్భుతంగా నా కోసం పనిచేశావు, అద్భుతంగా నా గురించి బోధ చేశావు, ఇక రా, ఇక చాలు, రెస్ట్ నీకు అని ఇట్లా చాలా మందిని దేవుడు తీసుకుంటాం. చాలా సేవకుల్లో మనం చూస్తుంటాం. మెట్టుకు దేవుడు ఈ సేవకుడిని పరదేశానికి తీసుకెళ్లిపోయారు. మరి వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ ఆదరణ గురించి మనం అందరం కూడా ప్రార్థన చేయబద్దులమై ఉంటున్నాం.
నేను వ్యక్తిగతంగా మా పరిచర్యల తరపున నా ప్రగాఢ సానుభూతిని వారి కుటుంబానికి తెలియచేస్తున్నాను. ప్రభు వారి కుటుంబాన్ని ఓదార్చునుగాక. తెస్సలోనిక మొట్టమొదటి పత్రిక 4వ అధ్యాయంతో ఈ వాక్యాలతో మనం ఒకరినొకరు ఆదరించుకోమని కూడా ప్రభు చెప్పాడు. వారి కుటుంబీకులకు, వారి స్నేహితులకు, వారి పరిచర్యకి దేవుడు ఓదార్పు ఆదరణ కలుగు చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా వారి కుటుంబం కొరకు నేను ఖచ్చితంగా ప్రార్థన చేస్తానని తెలియచేస్తున్నాను. ప్రభు వారిని ఓదార్చునుగాక.